V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నిన్న సాయంత్రం జరిగినటువంటి ఘటన కాళేశ్వరంకి సంబంధించిన కుంగుబాటుకి కారణం బీఆర్ఎస్ పార్టీ అండ్ ఇందులో పూర్తిగా అవినీతి జరిగిందంటూ ఎవరైతే కేసు వేశారో rajalingamurthy, ఆయన భూపాలపల్లి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అండ్ ఆయనకు రాజకీయ రాజకీయంగా కూడా బీఆర్ఎస్ తరఫు నుంచే వాళ్ళ భార్య కూడా గతంలో వార్డు మెంబర్గా కూడా పనిచేసిన సందర్భం. కానీ ఎప్పుడైతే భూ వివాదాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మీద ఎక్కువగా అవినీతి ఆరోపణలు వచ్చాయో అప్పటి నుంచి కూడా ఈ కుటుంబం పూర్తిగా రాజకీయాలకు అతీతంగా ఒక సామాజిక కార్యకర్తగా తన వాయిస్ని వినిపిస్తూ ఉన్నాడు. అండ్ ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అండ్ భూ వివాదాలకు సంబంధించిన కేసులలో చాలా కేసెస్ కూడా rajalingamurthy వేసిన సందర్భం మనకు కనిపిస్తోంది. అందులో భాగంగా రాజలింగమూర్తిని పూర్తిగా మాటు వేసి పూర్తిగా ఒక మంకీ క్యాప్లు ధరించి నలుగురు వ్యక్తులు కాపు కాసి నిన్న సాయంత్రం రాజలింగమూర్తిని అతి దారుణంగా కత్తితో పొడిచి హత్య చేయడం జరిగింది. ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే క్రియేట్ చేస్తోంది. ఫస్ట్ బేసిక్ థింగ్ ఏంటంటే ఇప్పుడు భూ వివాదాలకు సంబంధించిన కేసు, అది కూడా దట్టు కాళేశ్వరంకి సంబంధించి అవినీతి జరిగింది. లక్ష ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం కడితే అది పూర్తిగా కుంగిపోయింది. ఇందులో మాజీ సీఎం కేసీఆర్ అండ్ అప్పట్లో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, అట్లానే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి మెగా కృష్ణారెడ్డికి సంబంధించిన కంపెనీ మీద కూడా ఆయన కేసు ఫైల్ చేశారు. ఈరోజు హైకోర్టులో ఆ కేసు విచారణకు రాబోతోంది. జస్ట్ ఒక వన్ డే ముందే ఇప్పుడు ఈ rajalingamurthy ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఈ కాళేశ్వరానికి సంబంధించి అతన్ని హత్య చేయడం ఇప్పుడు ఇదే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే పూర్తి స్థాయిలో పోలీసులు రంగంలోకి దిగి విచారణ అయితే చాలా స్పీడప్గా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే ఈ కేసుకి సంబంధించి ఇంటెలిజెన్స్ అట్లాగే సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా ఒక నివేదికను కోరినట్టుగా మనకున్నటువంటి సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత ఇంటెలిజెన్స్ అట్లాగే పోలీస్ శాఖను పూర్తిగా ఈ కేసులో అసలు ఏం జరిగింది, ఎట్లా హత్య జరిగింది, ఎవరు ఈ హత్య చేశారు అనే విషయాల్ని కూడా పూర్తిగా ఆరా తీస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. సో హత్యకు సంబంధించి పోలీస్ ఉన్నతాధికారులతో మాట్లాడి ఆయన సీఎం రేవంత్ రెడ్డి వివరాలు తెలుసుకున్నారు. అట్లాగే rajalingamurthy హత్య విషయంలో అసలు నిజాలు ఏంటి, ఈ హత్య ఎందుకు జరిగింది ఏంటి అనేది కూడా పూర్తిగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకుంటున్నట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. సో గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు కలిసి కత్తులతో మాటు వేసి దాడి చేసిన సందర్భం. యాక్చువల్లీ rajalingamurthy వాళ్ళ చుట్టాలకు సంబంధించి ఒక శుభకార్యాలయానికి వెళ్ళి వస్తున్నటువంటి క్రమంలో మాటు వేసి ఆయనను కత్తులతో పొడిచి పూర్తిగా అక్కడ చనిపోయే వరకు కూడా వీళ్ళ కత్తిపోట్లను పూర్తిగా రాజలింగమూర్తిని కత్తిపోట్లకు గురి చేశారు. ఆ తర్వాత వెంటనే అతను కుప్పకూలిపోయి కొద్దిసేపట్లోనే చాలా మంది అంటే ఈ కత్తిపోట్లు జరిగినటువంటి ప్రాంతం పూర్తిగా రక్తసిక్తం అయిపోవడం, ఆ తర్వాత కొద్దిసేపట్లోనే ఆయనను హాస్పిటల్ తరలించే లోపే చనిపోయిన పరిస్థితి. దీంతో చాలా ఆరోపణలు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే కేసీఆర్ కావచ్చు, మాజీ మంత్రులతో పాటు ప్రాజెక్టు పనులు చేపట్టినటువంటి ఈ కాంట్రాక్ట్ కంపెనీల పైన కూడా rajalingamurthy పూర్తిగా ఫిర్యాదు చేశాడు. కాబట్టి ఈ ఇతనే ఇప్పుడు హత్యకు గురి కావడం ఏంటి అనేది అతిపెద్ద ప్రశ్నగా మారిపోయింది. ఇది రాజకీయ హత్యనా లేకపోతే ఇంకేదైనా భూ వివాదాలకు సంబంధించిన చాలా కేసులు ఈయన ఫైల్ చేశాడు కాబట్టి ఎవరైనా కక్షగట్టి ఈయనను హత్య చేశారా అనే కోణంలో కూడా పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇప్పుడు ఈ మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో నాగవెల్లి సరళ భూపాలపల్లిలోని పదిహేనవ వార్డు నుంచి బీఆర్ఎస్ తరఫు నుంచే ఈమె కౌన్సిలర్గా గెలిచింది. అండ్ కొద్ది నెలలకే ఆమెను పార్టీ నుంచి బహిష్కరించారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో అవినీతి జరుగుతోంది, భూదందా జరుగుతోంది, అక్రమాలు జరుగుతున్నాయి అంటూ గట్టిగా వాయిస్ వినిపించడంతో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని బహిష్కరించినట్టుగా ప్రస్తుతం అయితే మనకున్నటువంటి సమాచారం. సో ఈయన ఇప్పుడు ఈ మృతుడు rajalingamurthy ఎవరై ఎవరైతే ఉన్నారో ఆయన స్వగ్రామం జంగేడు శివారు పక్కీరుగుడ్డలోని ఇంట్లో జరిగినటువంటి ఒక కార్యక్రమానికి వెళ్ళి వస్తుండగా మాటు వేసి బైక్ పైన ఆయన వస్తున్న క్రమంలో ఆయన మీద నలుగురు కత్తులతో దాడి చేసి చంపేసిన పరిస్థితి. దీంతో సీఎం రేవంత్ కూడా సిఐడికి రిఫర్ చేయాలని, సిఐడికి అప్పగించాలని ఈ కేసుని చూస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. అంటే పారదర్శకంగా హత్య ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అనే కోణంలో కూడా పూర్తిగా ఆరా తీస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సిఐడికి అప్పగిస్తే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగా జరుగుతుంది అనేటువంటి అభిప్రాయంలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టుగా సమాచారం అయితే అంతోంది. సిఐడి విచారణ చేయాల్సిందే అని పెద్ద ఎత్తున డిమాండ్ కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సిఐడి విచారణకు most probably C M Revanth Reddy ఆదేశించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకున్నటువంటి సమాచారం. ఇప్పుడు ఈ కేసులో కొంతమందిని అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. కొంతమంది పేర్లు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
అంటే లింగమూర్తిని హత్య చేసింది బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులే కావచ్చు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కొంతమంది కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు కూడా దీని మీద నిన్న స్పందించడం. సో ఇవన్నీ చూస్తుంటే ఆ ఈ భూ వివాదమే ఈ హత్యకు కారణం అయి ఉంటుంది అని పూర్తిగా సస్పెక్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇందులో బీఆర్ఎస్ ఇన్వాల్వ్మెంట్ లేదు అంటూ కూడా బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు గట్టిగానే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అసలు ఎట్లాంటి ఆధారాలు లేకుండా బీఆర్ఎస్ పార్టీ మీద మీరు ఎట్లా ఆరోపణలు చేస్తున్నారు అంటూ కూడా కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ ఈ కేసులో ఎప్పుడైతే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే లింగమూర్తికి సంబంధించిన భార్యనే చెప్తోంది, ఇందులో బీఆర్ గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది ఉంది, భూ వివాదానికి సంబంధించి ఇతన్ని హత్య చేశారు అనేటువంటి మాట చెప్తున్నారు. కానీ కాళేశ్వరంకి సంబంధించిన ఇష్యూలో కాదు అనేటువంటి మాట ఇప్పుడు రాజలింగమూర్తికి సంబంధించిన ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఆర్ ఆ భార్యనే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నాకు గండ రామారెడ్డి పది లక్షలు ఇస్తా ఊకోమన్నాడట, లేకపోతే చంపిస్తానని బెదిరిస్తానన్నాడట. నాకు మొన్న పది రోజుల కింద చెప్పిండు, నువ్వు సప్పుడేకుంటావు అంటే నేను ఎవరి సొమ్ము తింటలేదు, నేను మేడిగడ్డ నేను అన్ని నేను న్యాయంగానే కేసు వేసినా నేను అది గెలుస్తాం, అది గెలుతాడంటే అని బెదిరిస్తాడు, పది లక్షలు తీసుకోమంటాడు అన్నాడు. నా పిల్లలు ఆగమైంది, ఇప్పుడు వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో చేయండి. రమణారెడ్డి ఆయా కేటీఆర్ అనుచరుడైన రమణారెడ్డి రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, కొత్త హరిబాబు చంపించిండు. రేణుకుంట రేణుకుంట సంజీవ్ గాడు, ఇంకెవరు ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఉన్నారట, వాళ్ళ అనుచరులు కత్తి పట్టుకుని ఇక్కడ ఊరికింది బండి మీద చూడండి అటాక్ చేసిండట, కింద పడేసి నాకు నరికిందట. నాడి రోడ్డు మీద బీఆర్ఎస్ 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 గుండగాలు బీఆర్ఎస్ పార్టీకి ఎదురుగా చంపిరు నా భర్తను.
సో భూ వివాదమే ఈ హత్యకు కారణమని పోలీసులు అయితే ప్రాథమికంగా నిర్ధారణ చేసిన పరిస్థితి. ఆ తర్వాత ఇప్పుడు ఆ ఎవరెవరు అంటే ఇందులో ఎవరెవరిని ప్రస్తుతం అరెస్ట్ చేశారు ఏంటి అనేది కూడా పేర్లు బయటకు వచ్చాయి. నిందితులు ఎవరైతే ఉన్నారో రేణుకుంట్ల సంజీవ్, పింగళి శ్రీమంత్, మోరే కుమార్, కొత్తూరి కుమార్, రేణుకుంట్ల కొమురయ్యపై ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక ఎకరం భూమికి సంబంధించిన వివాదంలోనే వా ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే హత్య చేసినట్టుగా కూడా ఎఫ్ఐఆర్లో పోలీసులు నమోదు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఈ నిందితులను అయితే అదుపులోకి తీసుకున్నారు, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. అయితే ఇది రాజకీయ దుమారానికి కారణంగా మారిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ కేసుని చాలా పారదర్శకంగా డీల్ చేయాల్సిందే అని సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశించిన నేపథ్యంలో సిఐడికి అప్పగిస్తే మాత్రం నిజాలు నిగ్గు తేలుతాయనేసి అందరూ నమ్ముతున్నటువంటి పరిస్థితుల్లో సిఐడికి మోస్ట్ ప్రాబబ్లీ ఈ కేసుని అప్పగించే అవకాశం ఉన్నట్టుగా కూడా సీఎం రేవంత్ కూడా ఇదే దిశగా ఆలోచిస్తున్నట్టుగా కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే వార్తలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ సీన్ ఆఫ్ ఎఫెన్స్ చూసినా కూడా అత్యంత దారుణంగా ఒక కసితోనే ఇతన్ని హత్య చేసిన ఆనవాళ్లు అక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు రాజకీయంగా చాలా క్వశ్చన్స్ రైజ్ చేస్తుంది కాబట్టి దీన్ని పారదర్శకంగానే విచారణ చేయాల్సిందే కాబట్టి సిఐడికి అప్పగిస్తేనే ఇది సాధ్యమవుతుంది అని రాష్ట్ర సర్కారు కూడా భావిస్తున్నట్టు ప్రస్తుతం అయితే కనిపిస్తోంది. కానీ rajalingamurthy ఆయన పూర్తిగా అవినీతికి సంబంధించి ఆయన గట్టిగా వాయిస్ వినిపించారు కాబట్టి ఈ హత్య జరిగింది అనేది కూడా ఇంకో కోణం ఉంది. కాబట్టి ఈ కేసులో అన్ని విషయాలు బయటకు రావాలంటే, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది బయటకు రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ కేసుని విచారణ చాలా పారదర్శకంగా జరగాలని కుటుంబ సభ్యులైతే కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది.